ఈ కథలో ఒక కొడుకు డబ్బు ఉందనే గర్వంతో తన తండ్రి స్నేహితుడినే అవమానిస్తాడు. అదే కొడుకు కొద్ది రోజుల్లోనే ఒక్కరైనా సాయం చేయకపోతారా అని చెట్టు కింద కూర్చుని ఏడవాల్సి వచ్చింది. అప్పుడు అతనికి అర్థమైంది, డబ్బు కాదు మనుషులే నిజమైన సంపద అని. అనగనగా గోపాలపురం అనే గ్రామం ఉండేది. అందులో సుబ్బయ్య అనే వ్యక్తి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. సుబ్బయ్య భార్య సుమతి. వారికి సంవత్సరాల వయసున్న కొడుకు సురేష్తో చాలా ఆనందంగా జీవించేవారు. స్వతహాగా మంచివాడైన సుబ్బయ్య తనకు ఉన్నంతలో పేదవారికి సహాయం చేస్తూ అందరి వద్ద గౌరవ మర్యాదలతో ఉండేవాడు. ఒకరోజు సుబ్బయ్య తన కొడుకుతో,
బాబు సురేష్, నువ్వు బాగా చదువుకొని మంచి ప్రయోజకుడివి అవ్వాలిరా. దేవుడి దయ వల్ల మనం ఎంతో బాగున్నాం. నువ్వు బాగా చదివి పెద్ద ఉద్యోగం చేయాలి నాన్న. అలాగే మనకు ఉన్నంతలో తోటివారికి సాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలి.
అదేంటి నాన్న, మనకి చాలా డబ్బుంది కదా, ఇంకా నేను చదివి ఉద్యోగం చేయడం ఎందుకు? నాకు చదవడం అంటే ఇష్టం లేదు. నేను మనకి ఉన్న డబ్బుతో ఆనందంగా ఉంటాను.
అని నిర్లక్ష్యంగా అంటాడు సురేష్. దానికి సుమతి కలవరపడుతూ, తప్పు నాన్న, అలా ఎప్పుడూ ఆలోచించకూడదు. మనిషిగా పుట్టిన తర్వాత ఏదైనా సాధించాలి. ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉండాలి. అప్పుడే జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది
సరేలే సుమతి, చిన్నపిల్లాడు కదా, వాడికి ఏం తెలుసు? పెరిగే కొద్దీ బాధ్యతలు బంధాల గురించి వాడే తెలుసుకుంటాడులే
అని చెప్పి దుకాణానికి వెళ్ళిపోతాడు సుబ్బయ్య. రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ సురేష్ ప్రవర్తనలో ఎలాంటి మార్పు ఉండదు. ఒకరోజు పాఠశాలకు సెలవు కావడంతో సరదాగా సుబ్బయ్య దుకాణంలో కూర్చుని ఉంటాడు సురేష్. సుబ్బయ్య చిన్న పని ఉందని బయటకు వెళుతూ,
సురేష్, నాకు కొంచెం బయట పని ఉంది, అది చూసుకొని వస్తాను. నువ్వు దుకాణాన్ని చూసుకో. అన్నట్టు మర్చిపోయాను, నా స్నేహితుడు వెంకన్నకు ఏదో అవసరం ఉందని కొంత డబ్బు అడిగాడు. వాడు వస్తే గల్లాపేటలో డబ్బులు పెట్టాను, అవి ఇచ్చేయి
అని చెప్పి వెళ్ళిపోతాడు సుబ్బయ్య. కొద్దిసేపటికి సుబ్బయ్య స్నేహితుడు వెంకన్న దుకాణం దగ్గరకు వచ్చి సురేష్ని చూస్తూ,
బాబు సురేష్, ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, పెద్దవాడివి అయిపోయావు. నాన్న లేడా?
అని అడుగుతాడు వెంకన్న. దానికి సురేష్ చాలా చిరాకుగా మొహం పెట్టి,
మా నాన్న లేడు.
అని అస్సలు గౌరవం లేకుండా సమాధానం చెప్తాడు సురేష్. దానికి వెంకన్న,
అరేరే, నాకు అవసరం ఉందని సహాయం అడిగితే డబ్బులు ఇస్తాను రమ్మన్నాడు కదా మీ నాన్న. మరి ఎక్కడికి వెళ్ళాడు? ఏవైనా డబ్బుల గురించి చెప్పాడా?
అని అంటాడు వెంకన్న. దానికి సురేష్ మరింత చిరాకుగా మొహం పెట్టి,
ఆ చెప్పాడు. డబ్బులు ఏమీ ఏర్పాటు కాలేదంట, ఇవ్వడం కుదరదని చెప్పమన్నాడు. అయినా మీ అవసరానికి మా నాన్న డబ్బులు ఎందుకు ఇవ్వాలి? సిగ్గు లేకుండా అడుగుతున్నారు. మాకేమైనా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా? వెళ్ళండి, డబ్బులు లేవు ఏమీ లేవు.
అంటాడు. దానికి వెంకన్న ఎంతో నొచ్చుకుంటూ,
అదేం లేదులే బాబు, అత్యవసరంగా డబ్బులు అవసరం పడితే ఒకరికొకరు సహాయం చేసుకోవడం నాకు మీ నాన్నకి అలవాటే. ఈ మాత్రం దానికే నువ్వు పెద్దలంటే గౌరవం లేకుండా మాట్లాడడం సరికాదు బాబు.
అంటూ తల వంచుకొని బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి సుబ్బయ్య పని ముగించుకొని దుకాణానికి చేరుకుంటాడు. సుబ్బయ్య గల్లాలో ఉన్న డబ్బులు అలాగే ఉండడం చూసి సురేష్తో,
సురేష్, డబ్బులు ఇక్కడే ఉన్నాయి. వెంకన్నకి ఇవ్వమన్నాను కదా, వెంకన్న రాలేదా?
అని అడుగుతాడు. దానికి సురేష్ తడబడుతూ,
ఏమో నాన్న, ఆయన రాలేదు, డబ్బులు సర్దుబాటు అయ్యి ఉంటాయిలే.
అని క్లుప్తంగా సమాధానం చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు సురేష్. దీనితో సుబ్బయ్య,
నిజమేలే, వెంకన్నకు ఎక్కడో డబ్బులు సర్దుబాటు అయి ఉంటాయి.
అని మనసులో అనుకుంటాడు. నాలుగు రోజుల తర్వాత సుబ్బయ్య రోడ్డు మీద వెళ్తుండగా వెంకన్న కనపడతాడు. స్నేహితుడిని చూసి ఆనందంగా సుబ్బయ్య,
ఏరా వెంకన్న, ఎలా ఉన్నావు? అంతా కుశలమేనా?
అని అడుగుతాడు. దానికి వెంకన్న నిర్లిప్తంగా
హా, బాగానే ఉన్నాములే సుబ్బయ్య.
అంటూ ముందుకు వెళ్ళిపోతుంటాడు. అప్పుడు సుబ్బయ్య,
ఏంటి వెంకన్న అలా హడావిడిగా వెళ్ళిపోతున్నావు? స్నేహితుడిని కనిపించాననే ధ్యాస కూడా లేకుండా వెళ్ళిపోతున్నావు? ఏం లేదు సుబ్బయ్య, మన గోపన్న దగ్గరికే వెళ్తున్నాను, కొంచెం పని ఉండి. మళ్ళీ గోపన్న పొలానికి వెళ్ళిపోతాడేమో అని కొంచెం కంగారుగా వెళ్తున్నాను అంతే. ఆ గోపన్న ఇంటికా? పదా వెళదాం. గోపన్నను చూసి చాలా రోజులైంది. ఈరోజు నేను ఖాళీగానే ఉన్నాను. పనిలో పని నేను కూడా గోపన్నను పలకరించి వస్తాను.
అంటాడు సుబ్బయ్య. సుబ్బయ్యతో కలిసి గోపన్న ఇంటికి బయలుదేరతాడు వెంకన్న. ఇద్దరు స్నేహితులు గోపన్న ఇంటికి వెళ్ళేసరికి పొలానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు గోపన్న. తన స్నేహితులను చూసి ఆనందంగా గోపన్న,
రండి రండి, శాలకానే గుర్తొచ్చానే సుబ్బయ్యకి. ఎలా ఉన్నావు సుబ్బయ్య? ఎంతకాలం అయింది నిన్ను చూసి. ఏం వెంకన్నా, ఉదయాన్నే వస్తానన్నావు కదా, ఇంత ఆలస్యమైంది? నువ్వు వస్తావని చూసి చూసి ఇంక పొలానికి బయలుదేరుతున్నా.
అని అంటాడు గోపన్న. దానికి వెంకన్న,
నేను ఉదయాన్నే బయలుదేరాను గోపన్న. దారిలో సుబ్బయ్య కనపడి తను కూడా నిన్ను చూడ్డానికి వస్తాను అనేసరికి ఆలస్యం అయింది.
అని అంటాడు. దానికి గోపన్న నవ్వుతూ స్నేహితులకు మర్యాద చేసి ఆ తర్వాత గోపన్న,
ఇదిగో ఎంకన్నా, నువ్వు అడిగిన డబ్బులు ఇవి ఇచ్చాక పొలానికి వెళ్దామని మీకోసం ఎదురు చూస్తున్నా. సరే అయితే పొలానికి ఆలస్యం అవుతుంది, మరి ఇక నేను వెళ్తాను. సమయానికి ఆదుకున్నావు గోపన్న, నీ మేలు మర్చిపోలేను.
గోపన్నకు సెలవు చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరతారు. అలా కొంత దూరం వచ్చాక సుబ్బయ్య వెంకన్నతో,
వెంకన్న, నేను ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోవుగా? ఏమిటో చెప్పు సుబ్బయ్య. వెంకన్న, నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా నన్నే కదా అడుగుతావు. నాలుగు రోజుల క్రితం డబ్బులు కావాలని అడిగి అవి తీసుకోవడానికి కూడా రాలేదు. ఇప్పుడేమో గోపన్న దగ్గర డబ్బులు అడిగి తీసుకున్నావు. అదేదో నన్నే అడిగి తీసుకోవచ్చు కదా, వేరే వాళ్ళని అడగడం ఎందుకు
అంటాడు సుబ్బయ్య. సుబ్బయ్య అన్న మాటలు ఏమీ అర్థం కాక మనసులో ఇలా అనుకున్నాడు
ఇదేమిటి సుబ్బయ్య ఎలా మాట్లాడుతున్నాడు? మొన్న డబ్బుల కోసం వెళితే లేవు అని తన కొడుకుతో చెప్పించి ఇప్పుడు ఇలా అంటున్నాడేమిటి
అని అనుకుంటూ,
అదేమిటి సుబ్బయ్య, నీ కొడుకు డబ్బులు లేవన్నాడు కదా. నేను దుకాణం వద్దకు వస్తే నీ కొడుకు సురేష్ ఉన్నాడు. డబ్బుల గురించి అడిగితే నాన్నకు సర్దుబాటు కాలేదు అని చెప్పాడు కదా. నేను కూడా నిజమే అనుకుని గోపన్నను అడిగాను. ఇప్పుడేమో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు
అని ఆ రోజు జరిగింది మొత్తం సుబ్బయ్యకు వివరించాడు వెంకన్న. ఇది విన్న సుబ్బయ్య నిర్ఘాంతపోతూ వెంకన్నను క్షమించమని తాను డబ్బు ఏర్పాటు చేసిన సంగతి కొడుకుకి చెప్పి నువ్వు వస్తే ఇమ్మని ఈలోగా అవసరం మీద తను బయటికి వెళ్ళినట్టు చెప్తాడు.
మనకి ఏ అవసరం వచ్చినా ఒకరికొకరు సహాయం చేసుకుంటాం. ఈ విషయం నా కొడుక్కి తెలియక వాడు దుర్బుద్ధితో ఇలా చేశాడు. వాడు చేసిన పనికి నేను క్షమాపణ చెప్తున్నా. ఇన్నేళ్ల మన స్నేహంలో ఇలా జరిగినందుకు చాలా బాధగా ఉంది వెంకన్న
అని అంటాడు సుబ్బయ్య. ఇది విని ఆశ్చర్యపోయిన గోపన్న కొంతసేపటికి తేరుకుని సుబ్బయ్యతో,
ఊరుకో సుబ్బయ్య, నువ్వు నన్ను క్షమాపణ చెప్పడం ఏమిటి? చిన్నపిల్లాడు కదా, తెలియక చేసి ఉంటాడులే, వదిలే. లేదు వెంకన్న, నా కొడుకు సురేష్ ఆలోచన ధోరణి తప్పుగా ఉంది. ఒక్కడే కొడుకు కదా అని గారాబంగా పెంచాను, అదే నా తప్పు. గతంలో కూడా ఒకసారి ఇలాగే నేను ఎవరికి సాయం చేయను, నేను ఎందుకు ఉద్యోగం చేయాలి అన్నాడు. చిన్నపిల్లాడు కదా అని మాటలు నేను అంతగా పట్టించుకోలేదు. వాడు దుర్బుద్ధి పోయి మంచి ఆలోచన కలిగేలా ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. లేకపోతే ముందు ముందు జీవితంలో వాడు చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఏం కాదులే సుబ్బయ్య, పోను పోను వాడే తెలుసుకుంటాడు. కొడుకు గురించి అంత బెంగ పెట్టుకోకు నువ్వు. రోజులన్నీ ఒకేలా ఉండవు. నేను చెప్పేది అదే వెంకన్న, రోజులన్నీ ఒకేలా ఉండవు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తుందో తెలియని రోజులు ఇవి. ఏదైనా కష్టం వస్తే తోడుగా నిలబడడానికి నా అనే నలుగురిని సంపాదించుకోకపోతే ఎలా? కాబట్టి వాడికి జీవితం అంటే అర్థమయ్యేలా చేయడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. దానికి నీ సాయం కావాలి వెంకన్న.
అంటూ మిత్రుడిని అడుగుతాడు. వెంకన్న నీకు ఏ అవసరం వచ్చినా నీకు తోడుగా ఉంటానని మాట ఇచ్చి ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు వ్యాపారం నష్టం వచ్చి సుబ్బయ్య సంపద అంతా ఆవిరి అయిపోతుంది. అప్పుల పాలు అయిపోతాడు. దీంతో సుబ్బయ్య ఏం చేయాలో అర్థం కాక దిగులుతో మంచం పడతాడు. సుబ్బయ్య కుటుంబం గడవడమే కష్టమవుతుంది. భర్తను ఆ పరిస్థితుల్లో చూస్తున్న సుమతి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతుంటుంది. సుమతి సురేష్ని పిలిచి,
నాయనా, నాన్నగారి ఆరోగ్యం అస్సలు బాగాలేదు. మందులు కొనడానికి కూడా డబ్బుల్లేవు. ఇప్పుడు నువ్వే ఈ కుటుంబానికి ఆధారం కాబట్టి నువ్వు ఏదైనా పని చేసి ఇంటిని పోషించాలి.
అమ్మా, నువ్వు కంగారు పడకు. నేను ఏదైనా పని చేసి మిమ్మల్ని పోషిస్తాను.
అంటూ బయటకు వెళ్తాడు. ఎక్కడైనా పని దొరుకుతుందేమో అని ఎంత వెతికినా ఎక్కడా పని దొరకదు. ఎలాగో అర్థం కాక ఆలోచిస్తూ ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అప్పుడు అక్కడి నుంచి కొంతమంది కూలి పనులకు బయలుదేరడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ముఠా నాయకుడితో,
అయ్యా నమస్కారం. నాకు మీ దగ్గర ఏదైనా పని దొరుకుతుందా? చాలా కష్టాల్లో ఉన్నాను, సహాయం చేయండి.
చూడు బాబు, నిన్ను చూస్తుంటే పెద్దింటి అబ్బాయిలా ఉన్నావు. నువ్వు ఈ ముఠా పని చేయలేవు, చాలా కష్టంగా ఉంటుంది.
లేదండి, నేను కష్టపడి పనిచేస్తాను. మా నాన్నకు ఆరోగ్యం బాగోలేదు, వైద్యానికి డబ్బులు కావాలి. ఈ పని నాకు చాలా ముఖ్యం.
సరే బాబు, బాధపడకు. నువ్వు కూడా మాతో వచ్చి పని చేసుకో. వచ్చిన డబ్బులతో నీ తండ్రికి వైద్యం చేయించుకో.
అంటూ పని దగ్గరకు సురేష్ను తీసుకువెళ్తారు. పగలంతా మూటలు మోసి కష్టపడితే వచ్చిన కూలి పది రూపాయలు. ఆ డబ్బుని చూస్తూ సురేష్ మనసులో ఇలా అనుకున్నాడు.
ఇంత కష్టం చేస్తే వచ్చింది పది రూపాయలేనా? మా నాన్న సంపాదిస్తుంటే ఖర్చు పెట్టినప్పుడు కనీసం ఆ డబ్బు ఎంత కష్టపడితే వచ్చిందో అని ఆలోచన కూడా రాలేదు. చాలా తప్పు చేశాను.
అనుకుంటూ ఇంటికి వెళ్లి తన కష్టానికి వచ్చిన డబ్బులను తల్లి చేతిలో పెడతాడు సురేష్. తల్లి ఆ డబ్బులు తీసుకుంటూ అలవాటు లేని పని చేస్తూ కష్టపడుతున్న తన కొడుకును చూసి ఎంతో బాధపడుతూ భర్తతో,
చూసారా అండి, మన కొడుక్కి ఎంత కష్టం వచ్చిందో. వాడు అలా మూటలు మోస్తూ కష్టపడుతున్నాడు అనే ఆలోచన కూడా తట్టుకోలేకపోతున్నానండి.
అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటుంది సుమతి. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులకు సుబ్బయ్యను చూడడానికి వెంకన్న, గోపన్న సుబ్బయ్య ఇంటికి వస్తారు. సుబ్బయ్యని పరామర్శించాక బయటికి వచ్చి గోపన్న సురేష్తో,
ఏమయ్యా సురేష్, మీ నాన్న ఆరోగ్యం చూస్తుంటే ఆందోళనగా ఉంది. ఈ సమయంలో చెప్పదగిన విషయం కానప్పటికీ చెప్పక తప్పడం లేదు. మీ నాన్న కొంతకాలం క్రితం వ్యాపారం కోసం ఐదు వేలు అప్పుగా తీసుకున్నాడు అయ్యా, ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడు చూస్తే ఇలా మంచాన పడ్డాడు. మన డబ్బుల పరిస్థితి ఏంది?
అంటాడు గోపన్న. అది విన్న సురేష్ బిత్తరపోయి
అయ్యో మామయ్య, నాన్న మీ దగ్గర అప్పు చేసినట్లు నాకు తెలీదు. అయినా నాన్న పరిస్థితి చూసి కూడా ఇప్పుడు అలా అడుగుతున్నారు?
అని అంటాడు సురేష్. దానికి గోపన్న కోపంగా
ఏంటి సురేష్ అలా మాట్లాడుతున్నావు? మీ నాన్న ఇవ్వాల్సిన డబ్బులు నేను అడిగితే తప్పయిందా? లోపల మీ నాన్న అడుగుదాం పదా, డబ్బులు ఇవ్వకపోతే ఇల్లు స్వాధీనం చేసుకుంటాను.
అని బెదిరిస్తాడు. ఆ మాట విన్న సురేష్ గోపన్నతో,
అదేంటి మామయ్య, అసలు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు? సాటి మనిషికి కష్టం వస్తే మీరు ప్రవర్తించాల్సిన తీరు ఇదేనా? మనిషికి మనిషి తోడు ఉండాల్సింది కష్టాల్లోనే కదా. అలాంటిది మేము ఇప్పుడు ఇన్ని కష్టాల్లో ఉంటే కనీసం జాలి లేకుండా ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు?
అని అంటాడు. అది విన్న గోపన్న వెటకారంగా నవ్వుతూ
ఏంటి సురేష్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావే? మనిషికి మనిషికి తోడుండాలి, సాటి మనిషికి సాయం చేయాలి అని కొత్తగా చెప్తున్నావు. కొన్నాళ్ళ క్రితం ఎంకన్నా కూడా ఇలాంటి కష్టంతోనే నీ దగ్గరికి వస్తే ఆయన ఎంత కటువుగా మాట్లాడావో మర్చిపోయావా? నీ కష్టం వచ్చినప్పుడు మాత్రమే మానవత్వం, సాయం వంటి మాటలు గుర్తుకొస్తాయా? వేరే వాళ్ళ కష్టం నీకు కనపడదా?
అని అంటాడు గోపన్న. అప్పుడు సురేష్ వెంకన్న విషయంలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో గుర్తుకు వచ్చి సిగ్గుతో తల వంచుకొని వెంకన్నతో,
బాబాయ్, నన్ను క్షమించండి. నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పటికే అర్థమైంది. మన పరిస్థితి బాగున్నప్పుడు గర్వంతో విర్రవీగితే భగవంతుడు తగిన సమయంలో బుద్ధి చెప్తాడు. జీవితంలో మరెప్పుడు తోటి వారి పట్ల అమర్యాదగా ప్రవర్తించను
అని వెంకన్నకు క్షమాపణలు చెబుతూ కన్నీరు మున్నీరు అవుతాడు. అది చూసిన వెంకన్న,
అరే సురేష్, ఊరుకో బాబు. తెలియక తప్పు చేసినా చేసిన తప్పు తెలుసుకున్నావు, అది చాలు. ఈ భూమి మీద మనిషికి సాయం చేయగలిగింది మరొక మనిషి మాత్రమే. కాబట్టి అందరితో మంచిగా ఉంటూ మనకు చేతనైనంత సాయం చేస్తూ జీవిస్తే ఆ భగవంతుడు చల్లగా చూస్తాడు.
అప్పుడు వెనక నుండి తండ్రి సుబ్బయ్య వచ్చి సురేష్ ముందు నిలబడతాడు. ఆశ్చర్యంతో చూస్తున్న సురేష్తో సుబ్బయ్య,
బాధపడకు సురేష్, నాకు ఎటువంటి అనారోగ్యం లేదు. నాకు వ్యాపారంలో ఏ నష్టం రాలేదు. నీలో ఉన్న దుర్బుద్ధిని పోగొట్టడానికి నా మిత్రులతో కలిసి ఆడిన నాటకం ఇది. ఎవరి తోడు లేకుండా బతకడం ఎంత కష్టమో నీకు అర్థం కావాలనే ఇలా చేశాను. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. ఏదైతేనే నువ్వు మారావు, అంతే చాలు.
అని అంటాడు సుబ్బయ్య. అప్పుడు సురేష్,
నాలో మార్పు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు నాన్న. మీరు కోరుకున్నట్లే ఇక నుండి బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తూ తోటి వారి అందరికీ అండగా ఉంటూ మీ పేరు నిలబెడతాను.
అని తల్లి తండ్రికి మాట ఇస్తాడు. దీంతో అందరూ సంతోషించి సురేష్ను అభినందిస్తారు. ఈ కథలో ఉన్న నీతి: ఈ భూమి మీద మనిషికి సాయపడేది కేవలం మరో మనిషి మాత్రమే. కాబట్టి తోటివారికి సాయం చేయాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉండాలి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈనాటి పొడుపు కథ: అడవిలో పుట్టాను, మేదరింట్లో మెలిగాను, వంటి నిండా గాయాలు, కడుపు నిండా గేయాలు, నేనెవరు? సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పొడుపు కథ మీ పిల్లలకు చెప్పండి, వారి మనోవికాసానికి దోహదపడుతుంది.